ఏయ్ కృష్ణన్న.
గులాబీ రంగుల వన్నెల చింతల గాలిపటం, వన్నెల చింతల గాలిపటం, వన్నెల చింతల గాలిపటం.
పాప కదా అదే సౌండ్ రావాలని.
దూడు దూడు బసవన్న దొడ్డుకరండి బస.
దూడు బసవన్నను తోలుకొచ్చాడు.
అమ్మగారికి దండం పెట్టు, కోటి లాభాలు కలగాలండి, కోటి వెలుపుల దయగలగాలి.
వారికి దండం పెట్టమన్నాడు. పాత పంచె తప్పకుండా కప్పునన్నాడు.
దూడు బసవన్న, దొడ్డదరండి బసవన్న. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు. దూడు దూడు వెంకన్న, మా మంచి దేవుడు వెంకన్న. దూడు దూడు వెంకన్న, మా మంచి దేవుడు వెంకన్న.
నా వంద గడపల పచ్చన పల్లె, గోడ కట్టని దూడున పల్లె, చెరువుల పిల్లటి జల్ల షాపులే. రామ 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 రామ. మావ అత్త బావ అప్పు వరుసల్లే, ఊరంతా సుత్తాల ముల్లెన పల్లె, నారంలో ఒరిగిన. డుమ్ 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 గంగిరెద్దు జాతరొచ్చాడు.
దూడు దూడు బసవన్న, దొడ్డదరండి బసవన్న.
దూడు బసవన్నను తోలుకొచ్చాడు. ప్రభు గారికి దండం పెట్టమన్నాడు. పాత పంచె తప్పకుండా కప్పునన్నాడు. దుమ్ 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 గంగిరెద్దు.
దూడు దూడు వెంకన్న, మా మంచి దేవుడు వెంకన్న. తిరుపతి కొండకు ప్రయాణమండి. దండం పెట్టు. కోటి లాభాలు కలగాలండి, కోటి వేల్పుల దయగలగాలి.
చిన్ని చిన్ని కొంచెం ముంగట రండి, కొంచెం ముంగట రండి. ఏం కాదు.
Get ready for the next song.
పట్టు వస్త్రములు తీసుకురండి. దూడు దూడు బసవన్న, దొడ్డదరండి.
Hindu Sankranti సంబరాలు. Please all of you clap, sir. Lions Club President, Governor, sorry.
ఇది చూడండి అందరు.
మేడం, ఒక ఫోటో తీసుకోండి. అంతే మేడం. కొంచెం వాటర్ ఇటు చూడు, ఇటు చూడు. ఇటు చూస్తున్నాను, చూస్తున్నాను. కొంచెం అందు, కొంచెం అందు. అంతే.
శివ, ఇప్పుడు శివ.
ఎక్క సర్జన్ వాళ్ళంతా వెరైటీ doctor sir, ENT doctor.
Okay, కొంచెం ఓకే ఓకే పర్లేదు.
ఈ ఫస్ట్ సెకండ్ ఫోటో అదేనే. ఇది 27.
అని పంపితే ఏడ చూస్తాడు అది?
2732.
అన్ని చూసి ఉండదు. ఏదో మంచిది ఒకటే పంపమని చెప్పిన నేను.
2732 నంబర్.
ఎవడు చూస్తాడు? 10 ఫోటోలు పంపుతాడు.
ఇప్పుడు పంపిస్తున్నా చూడు.
ఉండండి.
పక్కనే ఉంటాడు కదా సార్.
ఈ ఏ పండగైనా సరే ఎవరైనా సరే అతిథులు వచ్చారు అంటే ఆ ప్రోగ్రామ్ కనబడట్లా, అన్ని బిల్డింగ్లు అయిపోయాయి. కాబట్టి పల్లెటూరు వాతావరణం అప్పట్లో ఎలా ఉంటుంది అనేది పిల్లలందరికీ చూపించాలన్న దాంతో ఇక్కడ సెట్టింగ్స్.
రెడీ.
నమస్కారం అందరికీ. జనవరి వచ్చిందంటేనే మనకి ముందుగా తెలిసే పండుగ సంక్రాంతి. సంక్రాంతి అంటే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాము అంటే, శంకరుడు మకర రాశి నుంచి, ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి వస్తాడు కాబట్టి మనం సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకుంటాము. ఈ పండుగని 3 రోజులు జరుపుకుంటాము. సో ఇక్కడ ఈ రోజున ఇందూర్ ప్రైమరీ స్కూల్లో మనం సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఇంత ముందుగానే ఎందుకు చేసుకుంటున్నామంటే మనం ఒక పల్లెటూరి వాతావరణం అనేది చాలా మిస్ అయిపోతున్నాం ఈ మోడర్న్ జనరేషన్లో. సో పండగ వాతావరణం అంటే పల్లెటూరులో ఎలా ఉంటుంది అని పిల్లలకి కళ్ళకు కట్టినట్టు చూపించాలని చెప్పేసి ఆదివారం రోజు ముందే మేము వచ్చి మొత్తం సెట్టింగ్స్ చేసేసి అన్నీ తయారు చేసి సోమవారమే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి సహకరించిన మా కరెస్పాండెంట్స్ కోడలు కిషోర్ గారు అండ్ మరియు మా ఉపాధ్యాయ బృందము అండ్ డ్రైవర్లు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ జాబ్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేసి ఇది ఇక్కడ ఇంత చక్కగా కళ్ళకు కట్టినట్టుగా చేసినందుకు అందరికీ చాలా కృతజ్ఞతలు నేను. సో ఇక్కడ ఈ మెయిన్ థీమ్ ఏంటంటే పిల్లలకి ఇవన్నీ కూడా ఎలా జరుపుకుంటాము అనేది వాళ్ళకి పెద్దగైనాక కూడా వాళ్ళకి మెమొరబుల్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
బోధన్ గారు ఈ ఇందూర్ ప్రైమరీ స్కూల్లో సంక్రాంతి సంబరాలు నిర్వహించడానికి ఇక్కడికి వచ్చేసినటువంటి లయన్స్ సభ్యులు మరియు పత్రికా విలేకరులు మరియు ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా ప్రైమరీ స్కూల్లో చాలా చక్కగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నారు. నిజంగా ఈ ప్రైమరీ స్కూల్లో పిల్లలకు అందరికీ కూడా సంక్రాంతి ఎలా చేసుకుంటాం అనేది ఈ స్కూల్లోని ముందు అందరికీ కూడా తెలిసేటట్టు చేస్తున్నందుకు బొమ్మల కొలువు కానీ ప్రత్యేకంగా బొడ్డమ్మలు ఇవన్నీ పెట్టడము వారికి పిల్లలకు అందరికీ అర్థమయ్యేటట్టు ఇలా ప్రోగ్రాం నిర్వహిస్తేనే వాళ్ళకి చాలా చక్కగా అర్థమవుతుంది. సో ఈ రకంగా నిర్వహించినందుకు వారికి టీచర్స్ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. Indur model school high school కానీ ప్రైమరీ స్కూల్ కానీ బోధనలోనే చాలా చక్కగా సేవా కార్యక్రమాలు కానీ ప్రతి పండుగకి దాని ఒక ముఖ్య ఉద్దేశం పిల్లలకి తెలిసేటట్టు చేసి చక్కగా ప్రోగ్రాంలు భలే చేస్తారు. వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. నిజంగా ఈ రకంగా వేరే ఇక్కడ నేను చూడలేదు.
హై స్కూల్ అయితే ప్రతిసారి మేము వెళ్ళడం జరుగుతుంది. చాలా సంక్రాంతి ముగ్గులు వేయడం, పోటీలు పెట్టడం ఇవన్నీ చాలా చక్కగా జరుగుతాయి. ఈ రోజు ఇక్కడికి నేను మొదటిసారి వస్తున్నాను. సో ఈరోజు పిలిచినందుకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను మేడం. సో మీరందరూ కూడా చాలా కష్టపడి పిల్లలందరికీ కూడా చాలా చక్కగా ఉంది. సో మరి ఇంకొకసారి thanks, thank you.